నన్నయ్య భట్టు 11వ శతాబ్దపు కవి. రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకొని ఆంధ్రదేశాన్ని పరిపాలించిన తూర్పు చాళుక్యరాజు రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. ఆంధ్ర శబ్ద చింతామణి అనే వ్యాకరణ గ్రంథాన్ని రచించారు. ఆది సభా పర్వాలను అరణ్య పర్వంలో సగభాగాన్ని రచించారని ప్రీతి. ఆది కవి, వాగానుశాసనుడు అనే బిరుదులు ఉన్నాయి. అక్షరరమ్యత, ప్రసన్న కథా కలితార్థ సూక్తి, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం నన్నయ్య కవిత్వంలోని ప్రధాన లక్షణాలు. ధన్యవాదాలు.
Password 315315.
Tikkana కవిత్రయంలో రెండోవారు. ఇంటి పేరు కొట్టరువు. తల్లిదండ్రులు అన్నమ్మ, కొమ్మనలు. ఈయన శైలి నాటకీయం. తిక్కన నెల్లూరుని పరిపాలించిన మన్మసిద్ధి ఆస్థానంలో మంత్రిగా ఉండేవారు. ఈయన బిరుదులు ఉభయ కవిమిత్రుడు, కవిబ్రహ్మ. ఈయన 13వ శతాబ్దపు కవి.
మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో ఎర్రన్న మూడో కవి. ఈయన 14వ శతాబ్దపు కవి. వీరి తల్లిదండ్రులు ఎర్రన్న, ఎర్రమ్మ సూరనలు. వీరు పాకనాడు సీమ, నెల్లూరు జిల్లా కందుకూరు సమీపంలో గుడ్డులూరు గ్రామంలో జన్మించారు. అద్దంకిని రాజధానిగా చేసుకొని పరిపాలించిన ప్రోల వేమారెడ్డి గారి ఆస్థాన కవిగా ఉన్నారు. వీరు రామాయణం, హరివంశం, అరణ్య పర్వేశం, నృసింహాసనం వంటి రచనలు రచించారు. వీరిని శంభుశాసనుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులను సొంతం చేసుకున్నారు.
అందరూ బాగున్నారా? నేనెవరో తెలుసా? నేను తెనాలి రామకృష్ణుని. నాకు ఎవరికైనా మేక పద్యం వచ్చా? నాతో పాటు పాడండి. మేక తోకకు మేక తోక మేకకు తోక, మేక తోక మేక మేక తోక, మేక తోకకు మేక తోక మేక తోక, మేక తోక మేక మేక తోక, మేక తోకకు మేక తోక మేకకు తోక, మేక తోక మేక మేక తోక, మేక తోకకు మేక తోక మేకకు తోక, మేక తోక మేక మేక తోక, మేక తోక తోక మేక మేక తోక మేక, మేక తోక తోక మేక మేక తోక మేక.
మేక తోక తోక మేక మేక తోక మేక. మేక తోక తోక మేక మేక తోక మేక.